నమస్తే అండి. ఈ వీడియో ఎందుకంటే సుప్రీంకోర్టు నిన్న ఈ లడ్డు వివాదం విషయంలో చేసిన కొన్ని వ్యాఖ్యలకు సంబంధించి రకరకాలుగా రకరకాల వార్తలు అలాగే రకరకాల ఆపాదనలు ఇష్టానుసారం చేసుకుంటున్నారు. అసలు సుప్రీంకోర్టు ఏం చెప్పింది, అసలు సుప్రీంకోర్టు విషయంలో ఏం జరిగింది అని ఒక లీగల్ ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకొని, అలాగే నేను ఒక లా చదువుకున్న వ్యక్తిగా నేను కూడా దీని మీద కొంచెం క్లారిటీ ఇవ్వడానికైతే ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా సుప్రీంకోర్టులో పిల్ వేశారు, అంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్. సుబ్రహ్మణ్య స్వామి గారితో పాటు వైవి సుబ్బారెడ్డి గారు అలాగే ఇంకో ఇద్దరు కూడా కలిపి మొత్తం కూడా ఈ లడ్డు వివాదంలో సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలని, ఇది ప్రజా ప్రయోజన వ్యాజ్యం కింద ఈ సుప్రీంకోర్టులో అయితే ఒక పిల్లు వేశారు. ఆ పిల్లును అత్యవసరంగా సుప్రీంకోర్టు స్వీకరించింది. ముగ్గురు సభ్యుల ధర్మాసనం అయితే దాన్ని విచారణకు తీసుకుంది. విచారణకు తీసుకున్న సమయంలో పిల్ వేసిన అసలు ఏ విషయాల మీద పిల్లు వేశారు అన్న విషయాలను ప్రభుత్వాన్ని, అంటే ఈ సున్నితమైన విషయం కాబట్టి ప్రభుత్వాన్ని అసలు ఏ విషయంలో మీరు లడ్డూ విషయంలో నెయ్యి కల్తీ అయింది అని చెప్పారు, ఎలాంటి ఆధారాలు మీ దగ్గర ఉన్నాయి, అలాగే ప్రాథమిక ఆధారాలు పూర్తిస్థాయి విచారణ జరపకుండానే చంద్రబాబు గారు దీని మీద మాట్లాడడం అంత సహేతుకమేనా అని ప్రశ్నలు అడిగింది. ఫస్ట్ పిల్లు పిల్లు తీసుకోగానే వెంటనే తీర్పులు ఇచ్చేది కోర్టు. ఫస్ట్ ఎవరైతే పిల్లు వేశారో, ఎవరైతే ఈ సమస్యను లేవనెత్తారో, ఏ సమస్య అయినా అవనండి, పిల్లులో ఏ సమస్య అయినా అవనండి, ఆ సమస్యను లేవనెత్తిన వారు ఆ సమస్యలకు సంబంధించి వేసిన ప్రశ్నలను ఆపోజిట్ ఆపోజిట్ దానికి ప్రత్యర్థిగా ఉన్న వారిని అయితే అడుగుతుంది. ఈ కేసుకు సంబంధించి లడ్డు వివాదంలో గత ఈవో, గత చైర్మన్ మీద ఆరోపణలు వచ్చిన, ఈవోల మీద ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో అప్పుడు వాళ్ళు వేసిన పిల్ కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం దాన్ని సీరియస్గా తీసుకుని సిట్ వేసింది కాబట్టి, దీని మీద సీరియస్ ఎలిగేషన్స్ చేసింది కాబట్టి ఇప్పుడు ప్రభుత్వాన్ని అడిగిందనమాట. వాళ్ళు వేసిన వాళ్ళు వీళ్ళు ప్రత్యర్థులు అవుతారు, రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యర్థి అవుతుంది. సో కాబట్టి వాళ్ళు వేసిన ప్రశ్నలు నెయ్యి వివాదంకు సంబంధించి నెయ్యిలో కల్తీ కలిసిందని ఎలా చెప్పగలిగారు, ఒకవేళ పూర్తి స్థాయి విచారణ మీరు నిర్వహించకుండా ఎలా మాట్లాడగలిగారు అనేది ప్రశ్నలు వేసింది. దీన్ని మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం సమర్థంగా ఎదుర్కోవాలి, మళ్ళీ కోర్టుకు సంబంధించి ఆ కోర్టుకు మళ్ళీ సమాధానాలు చెప్పగలగాలి. సో అది చెప్తుంది కూడా. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్ అంటే ఇప్పుడు హిందూ మనోభావాలకు సంబంధించిన విషయం, ఇది రాజకీయంగా కూడా ముడిపడి ఉంది కాబట్టి సో సిట్ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని అధికారులతోనే వేశారు కాబట్టి సో దీన్ని స్వతంత్ర దర్యాప్తు సంస్థతో అంటే సిబిఐ లాంటి సంస్థతో ఎందుకు విచారణ జరిపించకూడదు అంటే సీరియస్ ఎలిగేషన్ కాబట్టి చాలామంది హిందువుల మనోభావాలకు సంబంధించిన విషయం కాబట్టి దీన్ని ఒక స్వతంత్ర సంస్థతో అంటే రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఇతర ఏ ప్రభుత్వాలకు కానీ సంబంధం లేని ఒక సంస్థతో ఎందుకు దర్యాప్తు చేయకూడదు, దీని మీద కేంద్రం కేంద్రం యొక్క వివరణ అడిగింది. అంటే కేంద్రం దీని మీద ఏం చెప్పబోతుంది, ఈ ఈ కేసును, ఈ కీలకమైన కేసును సిబిఐ లాంటి దర్యాప్తు సంస్థతో చేయాలా వద్దా, ఒకవేళ సిట్టు ఒకవేళ కేంద్ర ప్రభుత్వం కూడా సిట్టు ఫస్ట్ సిట్ దర్యాప్తు అయిన తర్వాత సిబిఐతో చేపిద్దాం అనుకుంటుందా, లేకపోతే సిట్టు దర్యాప్తు అక్కర్లేదు సిబిఐతోనే డైరెక్ట్గా చేపిద్దాం అనుకుంటుందా, అసలు ఈ కేసులో న్యాయపరమైన అంశాలు ఏంటి, కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పబోతుంది అన్న విషయాలను అయితే అడిగింది. సుప్రీంకోర్టు అడిగిన విషయాలు ఇవి. ఏ కేసులోనైనా అడుగుతుంది. మనం ఒక కేసు వేసినప్పుడు మనం ప్రత్యర్థులకి సంబంధించి కొన్ని ప్రశ్నలు సంధించినప్పుడు, మా మా వైపు తప్పు లేదు అని చెప్పినప్పుడు కోర్టు ఖచ్చితంగా ప్రత్యర్థిని ఈ ప్రశ్నలు అడుగుతుంది, ఏ కేసులో అయినా జరిగేది. అంతేగాని సిట్ మొట్టికాయలు వేసింది, చంద్రబాబు గారు మొట్టికాయలు వేసింది, లేకపోతే మొత్తం రాంగ్ అనింది, మొత్తం అసలు ఈ నెయ్యి వివాదమే లేదు, నెయ్యిలో కల్తీ లేదు అని ఎక్కడ చెప్పలేదు. ప్రాథమిక దర్యాప్తు లేకుండా, ప్రాథమికంగా పూర్తి స్థాయి దర్యాప్తు లేకుండా మీరు ఎలా ఈ సున్నితమైన అంశాన్ని మాట్లాడగలిగారు అని ముఖ్యమంత్రి గారిని అడిగింది. అంటే అంతేగాని నెయ్యి విషయంలో కల్తీ జరగలేదు అని అయితే కోర్టు ఎక్కడా చెప్పలేదు. ఇంకో విషయం ఏంటంటే సిట్ దర్యాప్తు సిట్ దర్యాప్తు చేయించాలా, లేదు ఈ ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రమేయం లేకుండా స్వతంత్ర దర్యాప్తు సంస్థతో చేపించాలా అని అడిగింది. సో అంతేగాని ఈ ఇష్టానుసారం కోర్టు దీంట్లో ఏమీ ఇతర వ్యాఖ్యలు అయితే ఏం చేయలేదు, ఎవరికి అనుకూలంగా కానీ ఎవరికి వ్యతిరేకంగా కానీ ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. కేవలం ప్రశ్నలను మాత్రమే అడిగింది. ఈ ప్రశ్నలను రాష్ట్ర ప్రభుత్వం ఎంత సమర్థంగా సుప్రీంకోర్టుకు నివేదిక రూపంలో ఎలా సమర్పిస్తుంది, పూర్తి స్థాయిలో సిట్ దర్యాప్తు చెయ్యాలా లేకపోతే ఇతర దర్యాప్తు సంస్థలతో ఈ కేసు మీద దర్యాప్తు చేపించాలా అని కేంద్రాన్ని అయితే ఒక సలహా అడిగింది. కేంద్రం స్పందన అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఇచ్చే సమాధానాలను బట్టి సుప్రీంకోర్టు తదుపరి తదుపరి రిజర్వ్ డేలో దాన్ని పూర్తి స్థాయిలో ఒక ఫ్రేమింగ్ చేసి అసలు ఏం జరగబోతుంది, ఈ కేసుని ఎలా ముందుకు తీసుకెళ్లాలని అయితే ఒక ఒక దశ దిశకు రానుంది. అంతేగాని దీనిలో ఎవరిని ఏమీ మొట్టికాయలు వేయలేదు. సుప్రీంకోర్టు కేవలం ప్రశ్నలు మాత్రమే అడిగింది. ఒక పిల్ వేసిన వెంటనే సుప్రీంకోర్టు తన దర్యాప్తును మొదలుపెట్టే, తన విచారణను మొదలుపెట్టే సమయంలో ప్రశ్నలు వేస్తుంది. ఆ ప్రశ్నలకు సమాధానాలను బట్టి ముందుకు వెళ్తుంది. సో ఇదే జరిగింది. అంతేగాని ఈ నెయ్యి కల్తీ సమ కల్తీకి సంబంధించి సుప్రీంకోర్టు ఇతరత్ర ఎలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు కానీ వివాదాస్పద అంశాలు కానీ ఏమీ లేవనెత్తలేదు అని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో. Thank you.